ఆటోలో వెళ్తున్నాము. ఎక్కడికి అంటే kakinada beach. Kakinada బీచ్కి బయలుదేరాము. kakinada బస్ స్టాండ్ నుంచి బీచ్కి ఆటో మాట్లాడుకున్నాము. ఎంత అని అడిగితే 350 రూపాయలు చెప్పాడు. బయలుదేరి వెళ్తున్నాము. ఆటో భయంకరంగా పోతున్నాడు, బీభత్సంగా పోతా ఉన్నాడు. ఆటోలో పోయినట్లేదు, హెలికాప్టర్లో పోయినట్టుంది. సేమ్ ఆ ఫీలింగే, ఆ సౌండ్ కానీ ఆ పోవడం కానీ హెలికాప్టర్లో కూర్చున్నట్టుంది.
No, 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 no.
ఇక్కడ చూస్తే ఒక రిసార్ట్ ఉంది. ఆ రిసార్ట్ గురించి మళ్ళీ మాట్లాడతాను. వచ్చేసాడు, కరెక్ట్గా ఒక 10 నిమిషాల్లో వచ్చేసాడు. నేరుగా బీచ్కి వెళ్తున్నాడు. ఇది కూడా సముద్రమే, కాకపోతే పాయలాగా వచ్చింది. ఈ వ్యూ పాయింట్ కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు 1 గంట అయింది టైము. నేరుగా సీకి వస్తున్నాము. kakinada బీచ్కి ఎంటర్ అవబోతున్నాము. ఇదే ఫస్ట్ టైం నేను kakinada బీచ్కి రావడము. చూద్దాము ఎలా ఉంది, అసలు పరిస్థితి ఏంది, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది చూద్దాము. వెళ్ళిపోయినాడు, దుమ్ములేసుకుంటా పోయినాడు. ఇక్కడ హాల్ట్. ఆటో దిగిన తర్వాత ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడంతా కూడా స్టాల్స్ పెట్టున్నారు. బండ్లలో ఏందేందో తినే ఐటమ్స్ అమ్ముతున్నారు. కూల్ డ్రింక్స్, ఈడేదో బజ్జీలు అవి చేస్తున్నారు. చేపల కోసం వెతుకుతూ ఉన్నాను. మామూలుగా సీ అంటే వేడి వేడిగా బయట చేపలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం kakinada బీచ్కి వచ్చినాము. టైం 1 గంట, ఎండ అదిరి.
వాటర్ ఏవో
సీపోర్టు ఈ బీచ్ పక్కనే ఉంది. యాక్చువల్గా విచిత్రం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎండ భయంకరంగా ఉంది, కానీ ఎండ ఉన్నా కూడా చాలా కూల్గా ఉంది. నేను ఏ సీలో కూడా చూడలేదు, ఏ బీచ్లో కూడా ఇంత కూల్గా ఉండే బీచ్ ఎక్కడ చూడలేదు. ఎండ పడతా ఉంది కానీ కూల్ బ్రీజ్ అట్లే కొడుతూ ఉంది.
బా
ఇక్కడ శాండ్ కూడా బాగుంది. మనకు మామూలుగా నడుస్తుంటే లోపలికి పోతూ ఉంటుంది, అట్లా కాకుండా బాగా నడిచేదానికి మట్టి శాండ్ బాగా గట్టిగా ఉంది.
షిప్ కనిపిస్తా ఉంది చూడండి. ఇక్కడ ఒక షిప్పు, ఇక్కడ ఒకటి, వరుసగా ఉన్నాయి, దూర దూరంగా ఉన్నాయి షిప్స్.
దిగేదానికి భయపడ్డాను నేను. అలలు తాకిడికి చూస్తే అలలు భయంకరంగా కొడతా ఉంది.
ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. ఇక్కడైతే నీళ్ళల్లో లోపలికి వెళ్ళిపోయినారు,
ఈ అలలకి నాకు మాత్రం లోపలికి వెళ్ళాలంటే కొద్దిగా భయం వేసింది.
బీచ్ లోపలికి వెళ్ళిపోయినారు, చాలా లోతుకున్నారు. ఆ పక్క అయితే పిల్లలు చాలా వరకు లోపలికి వెళ్ళిపోయినారు, డేంజర్గా ఉన్నట్టుంది. షాప్స్ దూరంగా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడంతా షాప్స్ ఉన్నాయి. బీచ్లో ఒకే ప్లేస్లో అందరు ఉన్నారు చూడండి. అటుపక్క లేరు, మళ్ళీ ఇటుపక్క లేరు, ఎందుకో అర్థం కాలేదు. ఒకవేళ లోతు ఉందేమో, ఎక్కడ లాక్కొని పోతుందో అని చెప్పి బీభత్సంగా అలలు కొడుతూ ఉన్నాయి. లోతు కూడా బాగానే ఉన్నట్టుంది. అంటే మనం మామూలు బీచ్లో కొద్ది దూరం పోవచ్చు లోపలికి. ఇది చూస్తే కొద్దిగా ముందుకు పోతే మునిగిపోయేటట్టుంది. గాలి కూడా బాగా కొడుతూ ఉంది.
వచ్చేసింది అలా.
కొంచెం దూరం వెళ్ళాలి బీచ్లోకి, ఎందుకంటే ఆ అలలు కొడతా ఉంటే మనకు ఎంతసేపు అయినా గడపాలా అని ఉంటుంది. ఆ ఎఫెక్ట్ బీచ్లో మాత్రమే ఉంటుంది. మొబైల్ ఉంది కాబట్టి జస్ట్ నేను లోపలికి పోకుండా ముందర వరకే దిగాను. బీచ్లోకి వెళ్ళాలంటే ఇదే బాధ. పర్స్ ఉంటుంది, మొబైల్ ఉంటుంది. ఒకసారి బీచ్లో నా మొబైల్ అట్లే కొట్టుకోబోయింది. కాబట్టి మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. పర్సులు కానీ మొబైల్స్ కానీ జోబులో పెట్టుకొని దిగబాకండి. వ్యూ పాయింట్ అదిరింది. ఫస్ట్ మొబైల్స్ చూసుకోండి. నాకు ఫస్ట్ దిగాలంటే మొబైల్ ఏడ పడిపోతుందో అని చెప్పి భయం వేసింది. ఎందుకంటే మన మొబైల్స్ ఫస్ట్ మనం చూసుకొని బయట పెట్టుకోవాలా. లోపల పోయినామంటే ఎగిరితే మొబైల్ బీచ్లో పడిపోతుంది. అలాగే నాకు ఒక మొబైల్ పోయింది. బీచ్ రేస్ పెట్టుకున్నాను, బీచ్ గెలుస్తుందా నేను గెలుస్తుందా అన్నట్టుగా కొంతసేపు ఎంజాయ్ చేసాము. ఏమైనా బీచ్లో ఉండే ఎంజాయ్మెంట్ మనకు ఎక్కడ దొరకదు. దిగాల, దిగిన తర్వాత దాని ఎంజాయ్మెంట్ అనేది. అయితే లోపలికి వెళ్ళకూడదు. కానీ టైం 1:30 అయింది, కానీ సెగ లేదు, కూల్గా ఉంది.
సెగనే మాట లేదు, సెగే లేదు, చాలా కూల్గా ఉంది.
అసలు ఎండలో ఉన్నట్లేదు, కానీ కూల్ బ్రీజ్ కొడతా ఉంది.
ఎండలో ఉన్నట్టు లేదు, కానీ
రాజమండ్రిలో అయితే వేడి అదిరిపోయింది. రాజమండ్రికి kakinadaకి తేడా చాలా ఉంది.
రాజమండ్రిలో అమలాపురం దగ్గర చాలా ఆ సెగ కానీ ఆ వేడి లేదు.
వెదర్ చాలా బాగుంటుంది kakinadaలో, అలా లేదు రాజమండ్రిలో.
జెల్లీ fish ఉంది.
fish కనిపించింది, జెల్లీ fish. అది కొట్టుకొని వచ్చేసింది. దాన్ని తాకి అది బతికుందేమో అనుకున్నాను కానీ చనిపోయింది. దానిపైన ఉండే లేయర్ కూడా ఎగిరిపోయింది. సరే ఇట్ట కాలుతో టచ్ చేస్తే మెత్తగా ఉంది, తాటి నుంజలాగా. ఇంకా తోసేసాను బీచ్లోకి. ఇంకా ఎంజాయ్ చేసాము. చిన్నగా లేదు ఎంజాయ్మెంటు. అలలు మాత్రము భయంకరంగా కొడుతున్నాయి అలలు. నాకు సముద్రంలోకి దూకి ఈత కొట్టాలనుంది కానీ కొట్టలేని పరిస్థితి. ఆశ ఆపుకొని ముందరకు వచ్చి నేను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. అయిపోయిన తర్వాత బీచ్లో నుండి వచ్చిన తర్వాత ఏదన్నా తిందామని చెప్పి వేడివేడిగా fish తిందామని చెప్పి వెతికాను.
వీటిని తప్ప నుంచి ఏమీ లేవు ఇక్కడ.
ఎక్కడా fish లేదు ఇక్కడ, ఎందుకో అర్థం కాలేదు.
మసాలా పూరి
fish అనే మాట లేదు.
మీల్స్ అంట.
మసాలా పూరి ఉంది, బజ్జీలు ఉన్నాయి, మీల్స్ ఉన్నాయి, డ్రింక్స్ ఉన్నాయి. ఇవేవి మనకు పనికిరావు. డ్రింక్స్ అయితే తాగొచ్చు కానీ మనకు యాక్చువల్గా బీచ్ అంటే చేప ఉండాలా, ఇంకా ఏం చేయలేం కాబట్టి బజ్జీలు అడిగినాను, మిరకాయ బజ్జీలు. వీళ్ళు kakinada స్టైల్లో ఇచ్చినారు. మామూలుగా రాయలసీమలో అయితే బజ్జీలు వేసి దానిపైన మసాలా జల్లిస్తారు. వీళ్ళు బజ్జీలు వేసి దానిపైన పప్పుకూర పోసిచ్చినారు. ఇది కోనసీమ స్పెషల్. అది చూస్తానే ఏంది ఇలా ఇచ్చినాడే అని అనిపించింది. అసలు ఆకలితో ఉన్నాను, తింటే ఘోరంగా ఉంది. ఇది కోనసీమ వాళ్ళకి నచ్చుతుంది. ఏమన్నా అడిగితే ఇక్కడ కామన్ అంటారు కాబట్టి మన రాయలసీమ వాళ్ళకి నచ్చదు. అది అయిపోతానే
ఇది ఒక మ్యూజియం. ఇది బీచ్, kakinada beach. దీన్ని సూర్యాపేట బీచ్ అంటారంట. దీని పక్కనే ఒక మ్యూజియం ఉంది. ఈ మ్యూజియం లోపల ఈ ఫ్లైట్ ఉంది. Kakinada urban development authority aircraft museum. ఇది ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం, అందుకే ఫ్లైట్ ఉంది. క్లోజ్ చేసినారు, ఎవరిని అలవలేదు. ఫ్లైట్ ఉండదు చూడండి. ఇక్కడ మ్యూజియం ఉంది. దూరం నుంచి చూసి ఒక ఫ్లైట్ ఆగునింది. దగ్గరకు వస్తే ఇది ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం. ఇక్కడ రాసింది, ఫ్లైట్ ఉంది. యాక్చువల్గా ఇది బొమ్మది అనుకున్నాను కానీ రియల్ ఫ్లైటే ఇది. కాకపోతే ఇది మిలిటరీ ఫ్లైట్. లోపల ఉంది, గేట్ వేసి ఉన్నారు కానీ చూపిస్తాను. ఇక్కడ నుండి దగ్గరగా ఉంది, మీకు జస్ట్ చూపిస్తాను చూడండి. చాలా బాగుంది. నా వెనక ఫ్లైట్ ఉండాలి చూడండి, అదే ఫ్లైట్ వెనక ఉంది చూడండి.
ఈ మ్యూజియంలో ఫ్లైట్ ఉంది. యాక్చువల్గా లోపలికి అలవలేదు కాబట్టి బయట నుండి షూట్ చేస్తున్నాను.
ఫ్లైట్
చాలా పెద్ద ఫ్లైట్ ఇది, కానీ కెమెరాలో చిన్నది కనిపిస్తుంది, ఎందుకు అర్థం కాలేదు.
చాలా పెద్దదిగా ఉంది.
కానీ చాలా పెద్ద ఫ్లైట్. మనం గాన ఇక్కడ నుండి చూస్తే చాలా పెద్దదిగా ఉంది. ఇది యాక్చువల్గా మిలిటరీ ఫ్లైట్.
మిలిటరీ,
ఇది వార్ ఫ్లైట్, యుద్ధం చేసే ఫ్లైట్. పైన అంతా బాంబ్ చేసేదానికి ఫెసిలిటీ ఉంది చూడండి.
ఇది మిలిటరీ ఫ్లైట్. ఇది
మామూలుగా ఇవి బాంబ్ చేసేదానికి యూజ్ చేస్తారు ఈ ఫ్లైట్స్, మిలిటరీ ఫ్లైట్స్.
రియల్ ఫ్లైట్ ఇది. కాకపోతే చేస్తున్నారు చూడండి, సూపర్గా ఉంది.
అయితే ఇది సర్వీస్ అయిపోయింది కాబట్టి ఇక్కడ మ్యూజియంలో పెట్టున్నారు.
రెక్కలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇది ఇంకా ఓపెన్ చేయలేదు మ్యూజియం, ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియదు.
బా,
లోపల ఇద్దరు పడుకొని నిద్రపోతున్నారు.
ఇది బాంబు చేసేదానికి అనుకుంటా, మిసైల్ వదిలేదానికి అనుకుంటా.
ఏరోడ్రమ్ లాగే పెట్టున్నారు ఇక్కడ. ఏరోడ్రమ్లో పెట్టినట్టే అంతా పెట్టి మెట్లు కూడా పెట్టున్నారు లోపలికి వెళ్ళేదానికి.
ఇది పాతకాలంలో యూజ్ చేసి ఉంటారు దీనికి. దీనికి మెట్లు కూడా ఉన్నాయి చూడండి.
అంటే మ్యూజియం ఓపెన్ చేసిన తర్వాత దీన్ని ఏమన్నా అలౌ చేస్తారేమో లోపలికి. ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నారు. అక్కడ ఇద్దరు నిద్రపోతా ఉన్నారు. ఇప్పుడే ఇది ఓపెన్ చేయలేదు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందేమో అనిపిస్తుంది.
అది కూడా వీలైతే మళ్ళీ ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇది బీచ్ పక్కనే ఉంది.
బీచ్
ఇంకొక పక్క పండ్లు ఉన్నాయి.
లొకేషన్ అయితే సూపర్. ఇది కమలా పండు, అరటి పండు, ఇది అరటి పండు, దానిమ్మ పండు, బొప్పాయి దీని వెనకాల ఉంది బొప్పాయి. ఇది మామిడి పండు, ద్రాక్ష పండు చూడండి కింద పండుకోండి అట్లే, దాని వెనక పుచ్చకాయ దెబ్బ. kakinada మ్యూజియంలో ఉన్నాయి.
ఇవన్నీ కూడా మ్యూజియంలో పెట్టున్నారు. ఈ సిమెంట్తో చేసి కలర్ కొట్టున్నారు. అచ్చం పండ్లు లాగే ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇంకా అయిపోయింది, వెళ్ళిపోదామని చెప్పి ఆటో దగ్గరకు వస్తే ఆటో స్టాండ్ దగ్గర వెయిటింగ్ లిస్ట్ ఇచ్చారు మాకు. ఆర్ఎస్సీ కూడా ఇవ్వలేదు. ఏమి అంటే అందరూ వచ్చేదాకా వెయిట్ చేయండి, అప్పుడు ఒక్కొక్కరికి 80 రూపీస్ తీసుకుంటాము అన్నారు. లేదు మీరు గాన ఇద్దరే వచ్చే పని అయితే 350 రూపాయలు ఇవ్వండి అని చెప్పారు. ఇంకా వెయిట్ చేయలేక ఎక్కేసాము. 350 రూపాయలు. మళ్ళీ హెలికాప్టర్లో ఎక్కినాము. జయ్యని పోతూ ఉన్నాడు, దుమ్ము లేసిపోయింది హెలికాప్టరు. రాయలసీమలో ఉండదు ఈ ఎఫెక్ట్, ఓన్లీ kakinadaలోనే ఉంది. భలే ఉంది ఎఫెక్ట్, హెలికాప్టర్లో పోయినట్టే ఉంది. అంతే, వచ్చేసాం బస్ స్టాండ్కి. చూస్తుండండి, ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాం. Thanks for watching, stay tuned.